ఎందుకు ప్లాన్ చేశాము? ఎందుకంటే కొత్త భూభారతి చట్టం వచ్చింది. ఈ కొత్త భూభారతి చట్టంతో పాటు రూల్స్ కూడా ఫ్రేమ్ అయిపోయినాయి. ఈ చట్టం అండ్ రూల్స్ ఇవి ప్రతి పాయింట్లో ఏమేం ప్రొవిజన్స్ ఉన్నాయి, రైతుల కోసం ఏమేం పవర్స్ ఇవ్వడం జరిగింది, ఇవి అన్నీ మనం ఫీల్డ్లో తెలియచేయాలంటే మండల్ బై మండల్ తిరిగి ఇలాంటి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని ఇట్లా ప్లాన్ చేయడం జరిగింది. సో ఇప్పుడైతే ఫేజ్ 1 అంటే యాక్షన్ ప్లాన్ ఒకటి సిస్టమాటిక్ యాక్షన్ ప్లాన్ తయారు చేశాము. దీంట్లో ఫస్ట్ కలెక్టర్, తర్వాత గౌరవ MLA గారు, అందరూ సీనియర్ ఆఫీషియల్స్ కూడా వన్ బై వన్ మండల్ హెడ్ క్వార్టర్లో సభలు ఇలాంటి ఏర్పాటు చేస్తాము. ఈ మండల్ లెవెల్లో సభ అయిన తర్వాత ఒక జూన్ 2 మన స్టేట్ ఫార్మేషన్ డే తర్వాత స్టేట్ డైరెక్షన్స్ ప్రకారము ప్రతి గ్రామం దగ్గర తహసీల్దార్ గారు డెప్యూటీ ప్రొవిజన్స్ ప్రకారము తర్వాత మిషన్ మోడ్ ఒక క్విక్ యాక్షన్ మోడ్ జరిగింది. సో ఇప్పుడు మద్దూర్ మండలంలో ఇలాంటి ఒక పైలట్ ప్రాజెక్ట్ అంటే ట్రయల్ రన్ లో ఇలాంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా 4 మండలాలు మాత్రమే ఇలాంటి సెలెక్ట్ చేశారు. ఒకటి నారాయణపేట జిల్లాలో మద్దూర్ మండలం ఒకటి, ఇంకొకటి ఖమ్మం జిల్లా, ఇంకొకటి కామారెడ్డి జిల్లా, ఇంకొకటి ములుగు జిల్లా. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి ఒక వన్ వన్ సింగిల్ మండల్ ఇప్పుడు పైలట్ ఫేజ్ అంటే ట్రయల్ మోడ్ లో సెలెక్ట్ చేశారు. ఈ మండలంలో ఇప్పుడు ఏం నడుస్తుంది అంటే అక్కడ ఉన్న తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ ప్రతి విలేజ్ దగ్గర వెళ్తున్నారు, అక్కడ వన్ డే క్యాంప్ చేస్తున్నారు, క్యాంప్ నుంచి అప్లికేషన్స్ తీసుకుంటున్నారు, తర్వాత కొత్త చట్టంలో ఎలా వర్కౌట్ చేయాలని అది మొత్తం ప్లాన్ చేస్తున్నారు. ఈ ప్లాన్ చేసిన ప్రకారము రెస్ట్ ఆఫ్ the mandals, మిగిలిన మండల్స్ తర్వాత మిగిలిన స్టేట్ లో కూడా June 2 state formation day తర్వాత మేము ప్రతి మండలం ప్రతి గ్రామంలో కూడా సేమ్ ప్రక్రియ స్టార్ట్ చేస్తాం. సో ఇప్పుడు ఇంతకు ముందు టిఓటి గారు మీకు డీటెయిల్ గా కొత్త చట్టం గురించి అన్ని చెప్పారు. నేను కూడా 2-3 అంశాలు మాత్రమే రిపీట్ చేస్తా. ఒకటి సాదా బైనామా గురించి, అవి త్వరలోనే మేము సాదా బైనామా అప్లికేషన్స్ 3 కండిషన్స్ ఉన్నాయి. ఒకటి అయితే మీరు జూన్ 2, 2014 కంటే ముందు చేసిన ట్రాన్సాక్షన్ ఉండాలి. సెకండ్, మీరు 2020 అక్టోబర్ నవంబర్ నెలలో అప్పుడు మీ సేవ ద్వారా చాలా వరకు అప్లికేషన్స్ అప్పుడు సబ్మిట్ చేశారు, అవే అప్లికేషన్ మాత్రమే ఇప్పుడు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత మూడోది 12 ఇయర్స్ కనీసం మీరు కాస్తులో ఉండాలని, కంటిన్యూస్ కాస్తులో ఉండాలని, అది ఒక మూడో కండిషన్. ఇవి 3 కండిషన్ సాటిస్ఫై అయితే మేము త్వరలో సాదా బైనామా అప్లికేషన్స్ ప్రాసెసింగ్ కూడా స్టార్ట్ చేస్తాము. దీనికోసం మన కొత్త చట్టంలో ఒక ప్రత్యేకంగా ఒక సెక్షన్ కూడా ఉంటుంది. ఇంకొక సెకండ్ ఇంపార్టెంట్ అంశం ఏంటి అంటే ఇప్పుడు కొత్త చట్టం కింద తహసీల్దార్ గారికి కొన్ని పవర్స్, ఆర్డీఓ గారికి కొన్ని పవర్స్, జాయింట్ కలెక్టర్ గారికి కొన్ని పవర్స్, తర్వాత కలెక్టర్ గారికి కొన్ని పవర్స్ కూడా ఇవ్వడం జరిగింది.
11 రకాల భూమి వస్తుంది. ఒకరికి 11 రకాల భూమి రావచ్చు. అది కొంటె రావచ్చు, తాత రావచ్చు, మన 38E ప్రకారం రావచ్చు, ఇంకా రకరకాల ఇట్లా 11 రకాల భూమి వచ్చినటువంటి భూమికి హక్కుదారుడు నువ్వు కావాలి, నువ్వు ప్రశాంతంగా పడుకోవాలి, నువ్వు నీ భూమిని అనుభవించాలి, నీకు మంచికి చెడుకి నీ భూమి నీకు పనికి రావాలి, నీకు మంచి కార్యానికైనా అశుభ కార్యానికైనా దేనికైనా నీ అవసరాన్ని నీ భూమి తీర్చాలి. అది నీ భూమి ద్వారా నీకున్నటువంటి బంధాన్ని పెంచే ఏదైనా కొత్త లోగో వచ్చిందంటే అది భూభారతి. కాబట్టి ఇది కష్టపడి ఇలాంటి అవగాహన సదస్సు ఏర్పాటు చేసి మీకు అంత అవగాహన కలిగించి మీకు కరపత్రాల ద్వారా టీవీలలో మీకు ఎంఆర్ ఆఫీస్ బయట ఇవన్నీ కూడా సెక్షన్స్ వారీగా ఏ ఏ సెక్షన్స్ వల్ల ఏమేమి పని అవుతుందో ఈ పని అంతా కూడా మీకు అప్పచెప్పి మీ భూమిని మీరు జతనం చేసుకునే విధంగా మిమ్మల్ని తయారు చేసే ఒక ప్రక్రియనే ఈ అవగాహన సదస్సు అని నా రైతు సోదర సోదరి మనం తెలియజేస్తా ఉన్నా. ఎప్పటివరకైతే నీకు అవగాహన రాదు, ఎప్పటివరకైతే నువ్వు ఇంకోరిని ఆధారపడతావు, నీకు ప్రమాదం పొంచి ఉంది. అందరు మంచోలే, ఎవరో కొంతమంది చెడ్డోళ్ళ చేతిలో నీ పాస్బుక్ పడిందనుకో నిన్ను బొంపార్సే పరిస్థితి వస్తుంది. దయచేసి మీరందరూ కూడా ఈ సదవకాశాన్ని మీరందరూ కూడా చర్చించుకొని తెలుసుకొని ఈ చట్టం ప్రకారంగా మీరందరూ కూడా అవగాహన కల్పించుకొని మీ భూములు మీరు కాపాడుకోవాలా. ఖచ్చితంగా ధరలో చాలా కుటుంబాలు రోడ్డుపడ్డాయి. నేను చాలా పంచాయతీలు చేసిన, చాలా పంచాయతీలు చూసిన, నా భూమిని నేను, నా పక్క భూమిని నేను కబ్జా చేయాలని అనుకున్నప్పుడు నాకు గుర్తొచ్చేది ధరణిలో పార్ట్ బి. ఏ కారణం చేతనైనా కారణం లేకుండా పార్ట్ బిలో పెట్టించి ఖచ్చితంగా వారికి అడ్డికి పావుసారు. అది కోటి రూపాయల భూమి అయితే 50 లక్షలకు ఇస్తావా, 20 లక్షలకు వ్యాపారం చేసి నీ భూమిని కాజేసేటువంటి ప్రక్రియను చాలా మంది రైతులు ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బందిని తొలగించేందుకోసమే ఈ భూభారతి తీసుకొచ్చి ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ అవగాహన సదస్సులో ఖచ్చితంగా వచ్చినావా పోయినావా అనకుండా ఈ రోజు ప్రతిజ్ఞ చేయాలి. మనకు మన భూమికి ఉన్న బంధాన్ని విడదీసే శక్తులకు చెంప పెట్టుగా ఈ సెక్షన్ మనం అర్థం చేసుకోవాలి. ఈ సెక్షన్ ద్వారా నా భూమిని నేను కాపాడుకుంటానటువంటి ధైర్యం మీకు రావాలా? ఆ ధైర్యం నింపేందుకే మనం ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి నా రైతు సోదరులారా, మీరు ఆగం కావద్దు. మీరు ఆగం కాకుండా చూసే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, ఆనాడు మాట చెప్పినటువంటి revanth reddy గారి మీద ఉంది, మా అందరి మీద ఉంది. ఈ కార్యక్రమాన్ని ఈ 14 నెలల నుంచి ఖచ్చితంగా ఒక మంచి ప్రక్రియలో ముందు తీసుకోవాలని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఈ రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు, అదే మాదిరిగా మన ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారు ఇంత చక్కటి కార్యక్రమాన్ని భూభారతి ప్రకారంగా ఇస్తూ మనల్ని గుర్తింపిస్తూ ఇంకొక కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు.
మనకి ఆధార్ కార్డుతోనే గుర్తింపు ఉంటుంది. ఎక్కడ పోయినా కూడా ఆధార్ కార్డు ఉంటే ఎక్కడ మనం బతకొచ్చు. అదే మాదిరిగా భూధార్ కార్డు అని కొత్త కార్డు ఇస్తున్నాం. భూధార్ కార్డు ఉంటే నువ్వు ఎక్కడ అమెరికాలో ఉన్నా ఏమున్నా నీ భూమి ఏమైనా ట్రాన్సాక్షన్ జరిగితే నీ భూధార్ కార్డు లేకుండా ట్రాన్సాక్షన్ జరిగే పరిస్థితి ఉండదు. నీకు ఒక కోడ్ ఇస్తారు, ఆ కోడ్ భూధార్ కార్డు నీకు ఫోటో నీకు నంబర్ ఇస్తారు. ఆ నంబరు ఆ కార్డు ఉన్నప్పుడే ఏటీఎం కార్డు పెట్టి దుడ్డు ఎట్లా వస్తాయో, ఆధార్ కార్డు చూపిస్తే మన గుర్తింపు ఎట్లా వస్తుందో, భూధార్ కార్డు ద్వారా మన భూమికి గుర్తింపు వచ్చి ఆ భూధార్ కార్డు ఉన్నటువంటి యజమాని ఆ కార్డు పెడితేనే కానీ ట్రాన్సాక్షన్ జరిగే విధంగా కార్యక్రమాలు తీసుకుంటాం. కాబట్టి ఇంత చక్కటి కార్యక్రమాన్ని మనకి ఇచ్చినటువంటి మన కాంగ్రెస్ పార్టీకి, revanth reddy గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మనస్ఫూర్తిగా మీ అందరి ద్వారా, మీ అందరి తరఫున, మా అందరి తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్.